ఓం శాంతి. బ్రహ్మ బాబా యొక్క 25 విశేషతలలో 22వ విశేషత సదా దేహంలో ఉంటూ విదేహి లేక అశరీరీ స్థితి యొక్క అభ్యాసం. ఫస్ట్ పాయింట్, సర్వులకు స్నేహిగా కావటానికి దేహంలో ఉంటూ విదేహిగా అయ్యే అభ్యాసం చేయాలి. ఏ విధంగా బ్రహ్మ బాబా విదేహి అయిన కారణంగా సర్వులకు స్నేహిగా ఉన్నారో అలాగే దేహంలో ఉంటూ విదేహిగా ఉండాలి. విదేహి అయ్యే అభ్యాసం ద్వారా సర్వ కర్మేంద్రియాలు ప్రాయలోపమవుతాయి. ఏ విధంగా వస్త్రాన్ని ధరించడం వదలడం సులభమో అదేవిధంగా దేహంలోకి రావటం, దేహ అభిమానం నుండి భిన్నంగా ఉండటం సహజమవుతుంది. ఇప్పుడిప్పుడే శరీర రూపీ వస్త్రాన్ని ధారణ చేశారు, ఇప్పుడిప్పుడే వదిలేశారు. ఈ ముఖ్య పురుషార్థం చేయండి, అప్పుడు ముఖ్య రత్నాలలో రాగలరు. 2, ఒక్క సెకండ్లో నిరాకార బిందువు మరియు ఒక్క సెకండ్లో సాకారి శరీరంలోకి రావటం. ఇప్పుడు ఈ డ్రిల్ నేర్చుకోవాలి. ఇప్పుడిప్పుడే నిరాకారి, ఇప్పుడిప్పుడే సాకారి. ఎప్పుడు ఇలాంటి అవస్థ కలుగుతుందో అప్పుడు సాకార రూపంలో ప్రతి ఒక్కరికి నిరాకార జ్యోతి స్వరూపం మీ ద్వారా సాక్షాత్కారం అవుతుంది. ఎవరు శబ్దంలోకి వస్తూ కూడా శబ్దం నుండి అతీతంగా ఉండే అభ్యాసం చేస్తారో వారు శబ్దంలోకి వస్తూ కూడా అతీంద్రియ సుఖం యొక్క అనుభవంలో ఉంటారు. ఇతరులను కూడా ఆ స్థితిలోకి తీసుకురాగలరు. ఇది ఏ విదేహీ స్థితి యొక్క అభ్యాసం. దీని ద్వారా కర్మాతీత స్థితికి సమీపంగా చేరిన అనుభవం అవుతుంది. 3, ఈ ఆకృతి అనగా శరీరం లోపల ఆకర్షణ రూపం కలిగిన ఆత్మ ఉంది. దానిని చూసే అభ్యాసం చేయాలి. స్వయం మరియు ఇతరుల ఆకృతిని చూస్తూ కూడా చూడకండి శరీరాలను. ఎంతెంత వ్యక్త భావం నుండి అనగా దేహ స్మృతి నుండి భిన్నంగా విదేహి అయ్యే అభ్యాసం చేస్తారో అంతే వ్యర్థ సంకల్పాలు, వ్యర్థ కర్మల నుండి విడుదల పొందగలుగుతారు. ఈ దేహ అభిమానం, వ్యక్త భావం అయస్కాంతంలాగా తన వైపుకు లాగుతుంది. దీని ఆకర్షణల నుండి రక్షించుకోవటానికి సంయమనమును మధ్యలో ఉంచుకోవాలి. 1 స్వయం ఆత్మ, 2 సంయమనం, 3 సర్వశక్తివాన్ బాబా స్మృతి. సహజంగా విదేహి అనగా అశరీరిగా చేస్తుంది మరియు దేహం యొక్క ఆకర్షణలు సమాప్తి కాగలవు. 4 చిత్రము అనగా బ్రహ్మబాబా శరీరాన్ని చూసిన ఆ చిత్రం లోపల ఏ చైతన్య ఆత్మ ఉందో దానిని చూడండి. ఆ చిత్రానికి ఏ చరిత్ర ఉందో గుణగణాలు ఆ చరిత్రను చూడండి.
చేతన్ అనగా ఆత్మ మరియు చరిత్రను చూసినట్టయితే చరిత్ర వైపు గమనం వెళ్ళిన కారణంగా దేహ అభిమానం నుండి దూరంగా కాగలరు. కేవలం ఒక్క బాబా చరిత్రయే కాదు, బాబాతో పాటు ఎవరు సహాయకారులుగా ఉన్నారో వారి ప్రతి ఒక్కరి నడవడిక చరిత్రనే. కనుక చరిత్ర మరియు చైతన్యం అనగా విచిత్రాన్ని, జ్యోతిని చూసినట్టయితే దేహ ఆకర్షణ వద్దనుకున్నా లాగుతూ ఉంటుందో అది పూర్తి దూరం అవుతుంది. మరియు సహజంగా విదేహి అనగా అశరీరి స్థితి అనుభవం అవుతుంది. 5. ఏ విధంగా బాప్దాదా ప్రతి ఒక్కరి మస్తకం మధ్యలో మెరిసే మణిని చూస్తారో అలాగే మీరు కూడా మస్తకం మధ్యలోని మణినే చూడండి. సహజంగా విదేహి స్థితిలో స్థితం కాగలరు. మనస్సుకు ఈ డ్రిల్లు చేయించండి. ఎప్పుడు ఏ స్థితి కావాలి అంటే ఆ స్థితిని తయారు చేయగలరు. ఒక్క సెకండ్లో శబ్దంలోకి రావటం, ఒక్క సెకండ్లో శబ్దం నుండి అతీతంగా వెళ్ళటం. ఒక్క సెకండు సర్వీస్ సంకల్పాలు వచ్చాయి, మరి ఒక సెకండ్లో సంకల్పాల నుండి భిన్నంగా ఉండే స్వరూపంలో అనగా అశరీరి స్థితిలో స్థితమైపోవాలి. వర్తమాన సమయంలో ఈ డ్రిల్ యొక్క విశేష అవసరం ఉంది. ఈ అశరీరి డ్రిల్ యొక్క అభ్యాసం నుండి సర్వ పరిస్థితులను ఎదుర్కొనగలరు. ఎప్పుడు బుద్ధి చాలా బిజీగా ఉంటుందో ఆ సమయంలో ఈ డ్రిల్ యొక్క అభ్యాసం చేయండి. 6. దేహంలో ఉంటూ సంపూర్ణతను అనుభవం చేసుకోవటానికి నేను బిందువును, నా తండ్రి బిందువు అన్నది గుర్తుంచుకోవాలి. బిందువుల స్మృతి ద్వారా ఏకరస స్థితి సహజంగా కాగలదు. విస్తారంలోకి కేవలం సర్వీస్ నిమిత్తం వెళ్ళటం, సర్వీస్ లేదు అంటే బిందువు అయిపోవటం. బిందువు ముందు బుద్ధిని నడిపించాల్సిన అవసరం రాదు. ఇది ఏ సంపూర్ణతను ప్రాప్తి చేసుకోవడానికి సహజ మార్గం. ఎవరు ఈ అలౌకిక డ్రిల్లును గురించి తెలుసుకున్నారో, రోజు చేస్తారో వారు సదా ఆరోగ్యంగా అనగా మాయ యొక్క వ్యాధి నుండి ముక్తులు కాగలరు. ఏ విధంగా స్థూల శరీరం యొక్క కాళ్ళు చేతులు డైరెక్షన్ అనుసారంగా నడుస్తుంటాయో అలాగే ఒక్క సెకండ్లో సాకారి నుండి నిరాకారి లేక దేహం నుండి విదేహి అయ్యే ప్రాక్టీస్ చేయాలి. 7. ఏ విధంగా శరీరానికి ధరించిన వస్త్రాలను సహజంగా తీసివేయగలరో అలాగే శరీరరూపీ వస్త్రాన్ని తీసివేయటానికి మాటి మాటికి అశరీరి అయ్యే అభ్యాసం చేయాలి. దేహం యొక్క వస్త్రాన్ని ఈజీగా వదలటం లేదు అంటే దీనికి కారణం ఏదో ఒక సంస్కారం కారణంగా ఈ దేహరూపీ వస్త్రం దానికి అతుక్కొని ఇబ్బంది కలిగిస్తుంది, అనగా టైట్గా ఉంది.
అన్ని సంస్కారాల నుండి ఎప్పుడు అతీతంగా అవుతారో, అతీతమనగా విదేహి అవస్థ సహజంగా కాగలదు. అన్ని విషయాలలోనూ ఈజీగా ఉండాలి. కంప్లీట్ అనాసక్తి భావనతో ఉండాలి. ఈజీగా ఉండే కారణంగా అన్ని కార్యాలు ఈజీగా అవుతాయి. మరియు అశరీరి అవస్థ యొక్క అనుభవం కూడా ఈజీ కాగలదు. 8. ఏ కర్తవ్యము లేక కార్యము నుండి అయినా అతీతంగా ఉండడం సహజం, కానీ దేహము నుండి అతీతంగా అనగా విదేహి అయ్యేకి విశేష అభ్యాసం చేయాలి. ఎంత దేహం నుండి భిన్నంగా ఆత్మిక స్వరూపంలో స్థితమవుతారో అంత విశ్వానికి అంతటికీ ప్రియంగా కాగలరు. కేవలం ప్రాపంచిక విషయాల నుండి మాత్రమే దూరం కావటం కాదు, మొదట తన శరీరం నుండి భిన్నంగా కావాలి. చాలా సమయం నుండి అతీతంగా ఉండేవారు అంతిమంలో ఒక్క సెకండ్లో అతీతంగా కాగలరు. బ్రహ్మ బాబాను ప్రాక్టికల్గా చూశారు కదా, పిలుపు వచ్చిన ఒక్క సెకండ్లో ఎవర్ రెడీ అయి చూపించారు. అలా ఫాలో ఫాదర్ కండి. ఒకవేళ చాలా సమయం నుండి అశరీరి లేక విదేహి అయ్యే అభ్యాసం లేదు అంటే ఈ శరీరం పైన ప్రేమ అనేది పశ్చాత్తాపంలోకి తీసుకొస్తుంది. 9. ఒక్క సెకండ్లో అశరీరి కావడం చాలా సహజం. ఏ సమయంలో ఏ విషయం ఎదురుగా ఉన్నా, సర్వీస్లో జంజాటాలు ఎదురుగా ఉన్నా, ఎలాంటి పరిస్థితులు లేక విఘ్నాలు ఎదురుగా ఉన్నా సరే ఆ సమయంలో యోచించారు, వెంటనే అశరీరి అయిపోయారు. ఒక్క సెకండ్ కూడా పట్టరాదు. అశరీరి కావాలనుకోవడం, అయిపోవడం రెండు జత జతలు నడవాలి. యోచన తర్వాత ప్రయత్నం చేయరాదు. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్. ఎప్పుడైతే చాలా సమయం నుండి అశరీరి అయ్యే అభ్యాసం ఉంటుందో అప్పుడు అంతిమంలో ఒక్క సెకండ్లో కూర్చొని కూర్చొని అశరీరి అయిపోగలరు, శరీరం వదిలేయగలరు. ఆ మృత్యువు కూడా సర్వీస్ చేస్తుంది. 10. ఎంతెంత దేహంలో ఉంటూ విదేహి లేక అశరీరి స్థితిలో ఉండే అభ్యాసం చేస్తుంటారో అంత కళ్ళ యొక్క ఇషారా నుండినే ఎవరి మనసులోని భావాలనైనా తెలుసుకోగలరు. మాట్లాడే వినే అవసరం లేకుండానే తెలుసుకోగలరు. ఏ విధంగా బాప్దాదా దగ్గరకు ఎదురుగా వస్తూనే ఎవ్వరు ఏమి చెప్పకుండానే మీ అందరి మనస్సు యొక్క సంకల్పాలు, మనస్సులోని భావాలను బాబా తెలుసుకోగలరు. మనస్సులోని భావాలను తెలుసుకునే అంతిమ కోర్సు ఇది. అంతిమ కోర్సు ఇప్పుడు చదువుకోవాలి. ఏ విధంగా ఈ ప్రపంచంలో నోటి ద్వారా చెబితే ఒకరి భావాలను మరొకరు తెలుసుకోగలరు, అలాగే మనస్సులోని భావాలను తెలుసుకోవటానికి బుద్ధి లైను క్లియర్గా ఉండాలి. ఏ ప్రకారమైన విఘ్నము బుద్ధిని సతాయించరాదు, వ్యర్థం ఉండరాదు. అశరీరి స్థితిలో స్థితమయ్యే అభ్యాసం ఉండాలి.
11. ఏ విధంగా శరీరాన్ని వదలడం మరియు శరీరాన్ని తీసుకోవడం అనే అనుభవం అందరికీ ఉంది. అలాగే ఇప్పుడు కావాలి అంటే ఇప్పుడే దేహం పైన అభిమానం పూర్తిగా వదిలి అశరీరిగా కావాలి. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు శరీరాన్ని ఆధారంగా తీసుకొని కర్మ చేయాలి. ఇది అనుభవం ఉందా? ఈ అనుభవాన్ని ఇప్పుడు వృద్ధి చేసుకోవాలి. ఇలా అనుభవం కావాలి. ఈ స్థూల శరీరం వేరు, దానిని ధారణ చేసిన ధరించిన ఆత్మ నేను వేరు. కేవలం సర్వీస్ నిమిత్తం శరీరాన్ని ఆధారంగా తీసుకున్నాను. సర్వీస్ అనగా ఏ పని అయినా సరే సమాప్తం అవుతూనే ఏకదం స్వయాన్ని తేలికగా చేసుకోవాలి. ఏ విధంగా డ్యూటీ నుండి వాపస్ వస్తూనే ఆ డ్రెస్సు వదిలి ఇంటిలో వేరే డ్రెస్సు తీసుకుంటారంటే వేసుకుంటారు కదా. అలా సర్వీస్ కొరకు ఈ శరీర రూపీ వస్త్రాన్ని ఆధారంగా తీసుకున్న సర్వీసు సమాప్తి అవుతూనే ఈ దేహం అనే వస్త్రం అనే బరువు నుండి భిన్నంగా అయిపోవాలి. 12. ఏ విధంగా సాకార రూపంలో బాబా కొరకు అర్థం చేసుకున్నారు? బాబా బ్రహ్మ బాబా శరీరాన్ని లోన్ తీసుకుని వస్తున్నారు అని వేరే శరీరంలోకి ప్రవేశించి ఈ కర్మ చేస్తున్నారు, జ్ఞానం చెప్పేటటువంటి కర్మ. అలాగే మీరు కూడా ఈ అనుభవాన్ని బాబా సమానంగా చేసుకోవాలి. పూర్తి ఇలా అనుభవం కావాలి. నిజంగా నేను ఈ శరీరాన్ని లోనుగా తీసుకున్నాను కర్తవ్యము కొరకు. ఇక్కడ నేను అతిథిగా ఉన్నాను. అతిథిగా భావిస్తే నడవడిక, మాటలలో అతీతంగా ఉండే స్థితి అనుభవం అవుతుంది. శరీరంలో ఉంటూ కూడా ఈ అతీత స్థితి వరకు చేరుకోవాలి. దేహము మరియు దేహి అనగా ఆత్మ బిల్కుల్ వేరు వేరుగా అనుభవం కావాలి, వస్త్రము శరీరం లాగా. ఇది ఏ స్మృతి యాత్ర యొక్క సంపూర్ణ స్టేజ్ లేక యోగం యొక్క ప్రాక్టికల్ సిద్ధి. ఈ స్టేజ్నే కర్మాతీత అవస్థ లేక దేహ బంధనాల నుండి ముక్త శరీరి అవస్థ అంటారు. కర్మ చేసేవారు వేరు, కర్మ వేరు. ఈ అనుభవాన్ని వృద్ధి చేసుకోవాలి. 13. ఏ విధంగా స్థూల శరీరం ద్వారా ఎక్కడికైనా వెళ్ళటం రావడం సహజము, అలాగే శరీర స్మృతి నుండి బుద్ధి ద్వారా అతీతంగా వెళ్ళటం రావటం కూడా సహజంగా అనుభవం కావాలి. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు శరీరాన్ని ఆధారంగా తీసుకోవాలి. వద్దనుకుంటే శరీరాన్ని వదిలి తన అశరీరి స్వరూపంలో ఆత్మస్వరూపంలో స్థితమైపోవాలి. ఈ అభ్యాసం యొక్క అనుభవం అంతిమ పేపర్లో ఫస్ట్ నంబర్ తీసుకోవడానికి ఆధారం. దీని కొరకు పాత స్వభావము మరియు ఆకర్షణలను చెక్ చేసుకొని సమాప్తం చేసుకోవాలి. ఒకవేళ సంకల్ప రూపంలో, సంపర్కము లేక సంబంధ రూపంలో లేక మీ విశేషతలపై ఆకర్షణ ఉంటే అశరీరిగా కానివ్వవు. 14.
ఏ విధంగా విదేహీ తండ్రి దేహంలో వస్తూ కూడా విదేహీ స్వరూపం, విదేహీ స్థితిని అనుభవం చేయిస్తారు, అలాగే మీరు జీవితంలో ఉంటూ దేహంలో ఉంటూ విదేహీ ఆత్మిక స్థితిలో స్థితమై ఈ దేహము ద్వారా చేయించే వారిగా ఈ కర్మ చేయించాలి. దేహము చేసేది వస్తువులు ఉన్నట్టు, ఆత్మ చేయించేది అనగా మనిషిలాగా. ఈ స్థితిని విదేహీ స్థితి అంటారు. నేను ఆత్మ చేయిస్తున్నాను ఈ కర్మేంద్రియాల కర్మచారీల ద్వారా. ఇందులో ఫాలో ఫాదర్గా బ్రహ్మబాబాలాగా కావాలి. సదా ఫాలో ఫాదర్గా కావటానికి మీ బుద్ధిని రెండు స్థితులలో స్థితం చేసుకోవాలి. శివబాబాను ఫాలో చేయటానికి ఒకటి సదా అశరీరీ భవ, విదేహీ భవ, నిరాకారీ భవ. శివబాబాను ఫాలో చేసే పద్ధతి ఇది. రెండు, బ్రహ్మబాబాను ఫాలో చేయటానికి అవ్యక్త స్థితి భవ, ఫరిస్తా భవ, ఆకారీ స్థితి భవ. వీటి నుండి క్రిందకు వ్యక్త భావము, దేహ భావంలోకి రాకండి. 15. బ్రహ్మబాబాను చూశారు కదా, మాట్లాడుతూ మాట్లాడుతూ సెకండ్లో అశరీరి అయిపోయేవారు. ఇప్పుడిప్పుడు ఇక్కడ, ఇప్పుడిప్పుడే అక్కడ, ఇక్కడ ఉండేవారు కాదు. ఇప్పుడిప్పుడు స్థూల డైరెక్షన్స్ ఇస్తుంటారు, అప్పుడే అశరీరి స్థితిని అనుభవం చేయిస్తారు. ఇది సర్దుకునే శక్తి ఎవరు రెడీగా ఉండడానికి ప్రత్యక్ష స్వరూపం. దీని ద్వారా ఏ కార్యము మిస్ కాదు. మీరు మాట్లాడేటప్పుడు మాటలు మిస్ కావు కదా. అలాగే గతి ఇంత తీవ్రంగా ఉండాలి. రెండు పనులు ఒక నిమిషంలో చేయగలరు, సారము క్యాచ్ చేయగలరు, విదేహీ స్థితిని అనుభవం చేసుకోగలరు. దీని కొరకు కేవలం విస్తారాన్ని అంతటినీ సర్దుకోవాలి, అనగా అతీతంగా ఉండే అవసరం ఉంది. ఓం శాంతి.